జనరల్గా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి కన్నా ముందు మున్నూరు కాపులు ఓసీలు, ఓసీలను తీసుకొచ్చి బీసీలను కలిపిరు. ఇలా అయినా కూడా మాట్లాడట్లేదు. ఇలా బీసీలలో ఎక్కువ చైతన్యమైన కులం, ఆర్థికంగా ఎదిగిన కులం, రాజకీయ చైతన్యమున్న కులం, సమాజం సమాజంలో కూడా విలువున్న కులం. వాళ్ళని ఎందుకు బీసీలలో ఇంకా కన్సల్ట్ చేస్తారు? నువ్వు రిజర్వేషన్ ఇచ్చేటప్పుడే ఇంద్రసాని కేసులో స్పష్టంగా చెప్పడం జరిగింది, ఎవరైతే ఆర్థికంగా అసమానతకు గురవుతారో వాళ్ళకి మాత్రమే రిజర్వేషన్లు అని. నువ్వు డెబ్బై ఒకటి కన్నా ముందు ఓసీలు ఉన్న తీసుకొచ్చి నీ దాంట్లో జనాభా కలుపుకొని నీ రిజర్వేషన్ వాళ్ళు వంతుంటే వాళ్ళని వదిలిపెట్టి మమ్మల్ని ఏ జనాభాలే మీకు అదే స్పష్టంగా చెప్తున్నా. కాపులు మన ఇక్కడ రవీంద్ర రెడ్డి గారు స్పష్టంగా చెప్ప స్పష్టంగా చెప్పారు ఎంతమంది కాపులు ఉంటారు, వాళ్ళు ఎలా ఎవరెవరు ఉంటారని. ఇలా కా రెడ్లు లేని ప్లేసులంతా కూడా మున్నూరు కాపులే పోలీస్ పటేల్ వ్యవస్థ చేసిరు, లేదు ఊరికి పెద్ద చేసిరు, వాళ్ళకే భూములు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. వాళ్ళు కూడా మాతో సమానమే. కానీ ఇలా వాళ్ళు బీసీల ఎంపీలు ఇద్దరు వాళ్ళే, ఎమ్మెల్యేలు వాళ్ళే, బీజేపీ ప్రెసిడెంట్ వాళ్ళేరు, కాంగ్రెస్ ప్రెసిడెంట్లు వాళ్ళేరు.
కానీ మీరు అన్నవాడు.
ఆ ఆ బీసీ ఆ బీసీ క్లాసులో.